Pura Local.
Narayana. Thorrur గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి యొక్క రంగనాథ స్వామి వారి యొక్క ఆలయం ఇది. ఇక్కడ శ్రీరామచంద్రుల వారు శ్రీ స్వామి వారిని దర్శించుకున్నారని పెద్దవాళ్ళు చెప్తారు. అంటే త్రేతాయుగం నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇక్కడ ఆలయం అనేటువంటిది ఆ ప్రకృతి వైపరీత్యాల వల్ల మూసుకుపోయింది. అటువంటి యొక్క ఆలయాన్ని పునరుద్ధరించి దీన్నంతా కూడా మంచి సుందరమైనటువంటి యొక్క ఆలయంగా రూపొందిస్తూ ఉన్నారు. ఈ రోజున ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారు శ్రీవైకుంఠంలో ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఉన్నారు. శ్రీవైకుంఠంలో స్వామి దక్షిణం దిక్కు వైపు తలపెట్టుకొని ఉత్తరం వైపు పాదాలతో ఉంటారు. అటువంటి యొక్క ఉత్తర ద్వార దర్శనం, నిజమైనటువంటి యొక్క ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ స్వామివారు భక్తులకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అంటే ముక్కోటి ఏకాదశి దర్శనము అంటే ఎక్కడైతే మీకు స్వామివారి పాద దర్శనం అనేటువంటిది దొరుకుతుందో అదే ముక్కోటి ఏకాదశి నిజమైనటువంటి యొక్క దర్శనం. అటువంటి యొక్క పద్ధతుల్లో స్వామివారు ఇక్కడ ఉన్నారు. స్వామివారిని దర్శించినటువంటి యొక్క భక్తులకు అనేకములైనటువంటి యొక్క వారి వారి యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు సుదర్శన హోమం అనేటువంటిది జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొన్నటువంటి యొక్క భక్తులకు ఉన్నటువంటి యొక్క సమస్యలు కూడా చాలా మందికి మరి పరిష్కరింపబడ్డాయి స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల. అదే విధంగా ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణంలో వాడినటువంటి యొక్క కొబ్బరికాయలను వివాహం కావలసినటువంటి యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇస్తాం. అటువంటి వారికి మరి స్వామివారి అనుగ్రహం వల్ల ఆరు నెలల కాలంలో వివాహం అవుతుంది. అదే విధంగా మరి వివాహమై సంతానం లేనటువంటి యొక్క దంపతులకు కూడా ఇస్తాం. ఆ విధంగా తీసుకున్నటువంటి యొక్క దంపతులకు సంతానం అనేటువంటిది స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.